నాలుగు వందల లోక్సభ స్థానాలు, ఫిఫ్టీ పర్సెంట్ ఓట్ షేర్. ఇది కొద్ది నెలల క్రితం బీజేపీ ఒకప్పటి బాస్, ప్రస్తుతం నెంబర్ టూ అమిత్ షా డిసైడ్ చేసిన టార్గెట్. అప్పట్లో ఆయన ఆ మాట అన్నప్పుడు మరీ ఇంత ఓవర్ కాన్ఫిడెన్స్ పనికిరాదనుకున్నారంతా. బీజేపీ ఎంపీలు కూడా బయటకు చెప్పకపోయినా లోలోన అసలు అంత సీన్ మనకుందా అనుకున్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు ఈ దేశ చరిత్రను శాసించిన కాంగ్రెస్ కూడా బాగా బతికున్న రోజుల్లో ఆ స్థాయి రిజల్ట్ సాధించలేదు. ఇందిరాగాంధీ మరణం తర్వాత కాంగ్రెస్ పార్టీకి దేశవ్యాప్తంగా నాలుగు వందలకి పైగా సీట్లు వచ్చినప్పటికీ ఓట్ షేర్ మాత్రం కేవలం నలభై ఎనిమిది పాయింట్ ఒక్క శాతం మాత్రమే. అందుకే అమిత్ షా మన target more than fifty percent vote share అనగానే అప్పట్లో అందరికీ వచ్చిన డౌట్ ఇది. సరే, అమిత్ షా మాటలు చెప్పి దాదాపు ఏడాదికి పైగానే కాలం గడిచింది. మరి ఇప్పుడు సీన్ ఏంటి? అమిత్ షా చెప్పినట్టు పార్టీ రూట్ ఆ టార్గెట్ రీచ్ అయ్యే దిశగానే సాగుతోందా? నిన్నగాక మొన్న అయోధ్యలో రామమందిరం, తాజాగా ఇండియా కూటమిలో నితీష్ పేరుతో పెట్టిన చిచ్చు అందుకు మార్గాన్ని సుగమం చేసేసినట్టేనా? ఇదే డిస్కషన్ ఇప్పుడు దేశవ్యాప్తంగా సాగుతోంది. నిజానికి ఇప్పటికీ బీజేపీపై ఉత్తరాది పార్టీ అన్న ముద్రే ఉంది. కారణం, ఒక్క కర్ణాటక తప్ప మిగిలిన రాష్ట్రాల్లో బీజేపీ చెప్పుకోదగ్గ స్థాయిలో సత్తా చూపలేదు ఇప్పటి వరకు. రెండు వేల ఇరవై మూడులో జరిగిన కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ విజయభేరి మోగించడం లోక్సభ ఎన్నికలకు ముందు బీజేపీకి గట్టి దెబ్బే. ఇటు మహారాష్ట్రలో చేస్తున్న ప్రయత్నాలు చూస్తే ఇప్పటి వరకు ఎప్పుడూ పూర్తి మెజార్టీతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేంత స్థాయిలో సక్సెస్ కాలేదు. ఇక మిగిలిన రాష్ట్రాల్లో బీజేపీకి ఉనికి అయితే ఉంది, కానీ అధికారానికి మాత్రం చాలా దూరంగానే ఉంది. అందుకు ఈ ఫలితాలే సాక్ష్యం కూడా. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బీజేపీ సాధించిన మూడు వందల మూడు సీట్లలో ఎనిమిది రాష్ట్రాల నుంచే రెండు వందల ఇరవై మూడు ఎంపీ సీట్లు వచ్చాయి. అందులో ఉత్తరప్రదేశ్ నుంచి అరవై రెండు, మధ్యప్రదేశ్ నుంచి ఇరవై ఎనిమిది, గుజరాత్ నుంచి ఇరవై ఆరు, రాజస్థాన్ ఇరవై నాలుగు, మహారాష్ట్ర ఇరవై మూడు, వెస్ట్ బెంగాల్ పద్దెనిమిది, బీహార్ పదిహేడు, కర్ణాటకలో ఇరవై ఐదు. అంటే కేవలం హిందీ మాట్లాడే రాష్ట్రాల్లో మొత్తం రెండు వందల ఇరవై ఐదు సీట్లలో నూట డెబ్బై ఎనిమిది లోక్సభ స్థానాల్లో బీజేపీ విజయ భేరి మోగించింది. అయితే ఇది దాదాపు ఐదేళ్ల క్రితం మాట. మరి ఇప్పటి పరిస్థితి ఏంటి? ఈ నాలుగేళ్ల నాలుగు నెలల కాలంలో చాలా మారాయి. కశ్మీర్లో ఆర్టికల్ త్రీ సెవెంటీన్ రద్దు చేశారు.
దశాబ్దాలుగా మోక్షానికి నోచుకొని మహిళా రిజర్వేషన్ బిల్లును చట్టంగా మార్చారు. కోవిడ్ మహమ్మారిపై భారత్ చేసిన పోరాటం, ఆపై కోవిడ్ వ్యాక్సిన్ తయారీ, ప్రపంచంలోనే ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ నిలవటం, రెండు వేల ముప్పై నాటికి మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరిస్తుందంటూ నివేదికలు ఘోషిస్తూ ఉండటం, ఇలా చాలా ప్లస్ పాయింట్లు మోదీ ఖాతాలో ఉన్నాయి. ముఖ్యంగా అంతర్జాతీయంగా చూసినా రష్యా యుక్రెయిన్ వార్లో భారత్ నిర్వహించిన పాత్ర, ఇటీవల పదే పదే రష్యా అధ్యక్షుడు పుతిన్ భారత్ను ఆకాశానికి ఎత్తిస్తూ ఉండటం, శ్రీలంక మాల్దీవుల విషయంలో ఇండియా శైలి, అన్నింటికీ మించి చంద్రయాన్ త్రీ సక్సెస్ ద్వారా అంతర్జాతీయంగా భారత్ సాధించిన పేరు ప్రఖ్యాతులు, ఇలా చాలా విషయాలు మోదీ ప్రభుత్వానికి కలిసి వచ్చేవి. అయితే ఇవన్నీ విధానపరమైనవి. వీటి వల్ల పేరు వస్తుందేమో కానీ ఆ పేరు ప్రఖ్యాతులు ఓట్లుగా ఎంతవరకు మారుతాయన్నదే డౌట్. ఎందుకంటే పొలిటికల్ గేమ్ వేరు, పాలనాపరమైన గేమ్ వేరు. అయితే బీజేపీ కేవలం తన పాలనను మాత్రమే నమ్ముకోలేదు, పొలిటికల్గా కూడా ప్రత్యర్థుల్ని పోటీలో లేకుండా చేయటంలో మోదీ, అమిత్ షా ఇద్దరు ఇద్దరే. అందుకు బెస్ట్ ఎగ్జాంపుల్ దేశంలో శర వేగంగా మారుతున్న ప్రస్తుత రాజకీయ పరిణామాలే. నిజానికి ఇప్పట్లో బీజేపీని సింగిల్గా ఓడించడం సాధ్యం కాదని ఈ దేశాన్ని దశాబ్దాలు పాటు ఏలిన కాంగ్రెస్కు మాత్రం ఎప్పుడో అర్థమైపోయింది. అందుకే మోదీ వ్యతిరేక శక్తులన్నింటినీ కూడగట్టి ఇండియా పేరుతో ఓ కూటమిని ఏర్పాటు చేసింది. అందులో కాంగ్రెస్ సహా ఒకప్పుడు మోదీతో పాటు పీఎం రేస్లో ఉన్న నితీష్ కుమార్ కీలక పాత్ర పోషించారు. విచిత్రం ఏంటంటే మోదీ కోసం ఒక్క తాటిపైకి వచ్చిన ఈ పార్టీలన్నీ ఆయా రాష్ట్రాల్లో మాత్రం పరస్పరం ప్రత్యర్థులుగానే కొనసాగాయి, కొనసాగుతున్నాయి కూడా. పార్టీలన్నింటినీ ఒక్కచోటుకు చేర్చేందుకు ప్రయత్నించిన నితీష్ కుమార్ని కూడా కాంగ్రెస్ సైడ్ చేసేందుకు ట్రై చేయటం పెద్ద సమస్యగా మారింది. బెంగాల్, పంజాబ్ వంటి రాష్ట్రాల్లో అధికారంలో ఉన్న తృణమూల్ కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ పార్టీలకు ఢిల్లీలో కాంగ్రెస్తో చేతులు కలిపినా లోకల్గా మాత్రం కలవడం కుదరలేదు. అందుకే రాహుల్ యాత్ర అస్సాం నుంచి బెంగాల్లోకి ప్రవేశిస్తున్న సమయంలోనే బెంగాల్లో ఎవరి దారి వారిదేనని తేల్చి చెప్పేశారు మమత. ఈ రెండు పార్టీల సంగతి అలా ఉండగానే కూటమిలో కీలక పాత్ర పోషిస్తూ వచ్చిన బీహారీ నేత నితీష్ కుమార్ కాంగ్రెస్కి కోలుకోలేని షాక్ ఇచ్చారు. ఉన్నట్టుండి మహాగఠబంధన్కు విడాకులిచ్చేసి నిన్న మొన్నటి వరకు రాష్ట్రంలో ఉప్పు నిప్పులా ఉన్న బీజేపీతో చేతులు కలిపేసి సీఎం అయిపోయారు. నిజానికి బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో జేడీయూ బొక్కబోర్లా పడింది. కేవలం నాలుగు పదుల స్థానాలతో మూడో ప్లేస్కి పడిపోయింది. అయితే ఎన్నికల ముందు బీజేపీతో పొత్తు పెట్టుకోవటం ద్వారా ఆ పార్టీతో కలిపి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి సీఎం కుర్చీలో కూర్చున్నారు నితీష్.
అయితే జేడీయూ కన్నా బీజేపీకి ఎక్కువ సీట్లు రావడంతో ఆ పార్టీ నుంచి నితీష్కు ఒత్తిడి ఎక్కువైంది. ఈ పరిస్థితుల్లో సడన్గా రెండు వేల ఇరవై రెండులో బీజేపీతో ఫ్రెండ్షిప్కి గుడ్ బై చెప్పేసి చిరకాల ప్రత్యర్థి ఆర్జేడీతో చేతులు కలిపి మళ్ళీ సీఎం అయ్యారు. కానీ తాజాగా ఢిల్లీలో మారుతున్న పరిణామాలు, రామ మందిరం నిర్మాణం తర్వాత బీజేపీకి పెరుగుతున్న గ్రాఫ్, ఇండియా కూటమిలో తనను కాంగ్రెస్ సైడ్ చేసేస్తూ ఉండటం, అన్నింటికీ మించి ఇటీవల బీహార్ మాజీ ముఖ్యమంత్రి దివంగత నేత కర్పూరి ఠాకూర్కు బీజేపీ ప్రభుత్వం భారతరత్న ప్రకటించడంతో రాజకీయంగా నితీష్ నీరుగారిపోయారు. ప్రత్యర్థిని బలహీనం చేసుకుంటూ పోతే వద్దన్న విజయం అదే వస్తుంది. ఇప్పుడు ముమ్మాటికి బీజేపీ చేస్తోంది అదే. ఓవైపు అయోధ్యలో రామమందిరాన్ని ప్రారంభోత్సవం చేయడం ద్వారా హిందూ ఓటు బ్యాంకును అంతటినీ తన ఖాతాలో వేసుకునే ప్రయత్నం చేస్తూనే శత్రువుల్ని ఒక్కొక్కరిగా ఏరుపారేస్తూ వస్తోంది బీజేపీ. మందిరం కట్టకముందే హిందీ బెల్ట్ రాష్ట్రాల్లో మెజార్టీ సీట్లు సాధించిన బీజేపీ మందిరం కట్టిన తర్వాత సాధించకుండా ఉంటుందా అన్నది విశ్లేషకుల మాట. సో ఇక బీజేపీ ముందున్న మరో లక్ష్యం దక్షిణాదిలో పాగవేయటం. నిజానికి దక్షిణాదిన ఐదు రాష్ట్రాల్లో ఒక్క కర్ణాటకలో తప్ప మిగిలిన ఏ రాష్ట్రంలోనూ బీజేపీ బలంగా లేదు. గత ఏడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కర్ణాటకలో అధికారం కోల్పోవడంతో దక్షిణాదిన మరింత చిక్కుల్లో పడింది కమలం పార్టీ. ఆ తర్వాత జరిగిన తెలంగాణ ఎన్నికల్లో డబుల్ డిజిట్కి చేరాలని ట్రై చేసిన ఎన్నికల ముందు పార్టీలో అంతర్గతంగా వేసిన తప్పటడుగులు ఆ లక్ష్యాన్ని చేరుకోనివ్వకుండా చేశాయి. అయితే అసెంబ్లీ ఎన్నికల లెక్కలు వేరు, లోక్సభ ఎన్నికల లెక్కలు వేరన్నది బీజేపీ నేతల మాట. గల్లీలో ఎవరు అధికారంలో ఉన్నా ఢిల్లీలో మాత్రం మోదీయే, ఇదే నినాదంతో దక్షిణాదిన పాగా వేసేందుకు ప్లాన్లేస్తోంది బీజేపీ. ముఖ్యంగా కర్ణాటకలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ను ఇరుకున పెట్టేందుకు ప్రయత్నిస్తూనే ఢిల్లీలో అధికారంలోకి వచ్చే పార్టీకే ఓటేయాలని, ప్రస్తుతం కాంగ్రెస్కు ఢిల్లీలో అంత సీన్ లేదని బీజేపీ నేతలు పదే పదే చెబుతూ వస్తున్నారు. ఇక తెలంగాణ విషయానికి వస్తే గతంలో వచ్చిన నాలుగు లోక్సభ స్థానాలతో పోల్చితే ఈసారి మరిన్ని సీట్లు సాధించేందుకు ప్రయత్నిస్తోంది బీజేపీ. ఇక ఏపీ విషయానికి వస్తే ప్రస్తుతానికి టీడీపీ జనసేన కూటమిలో బీజేపీ చేరుతుందా లేదా అన్న క్లారిటీ లేదు. అయితే అక్కడ ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ బీజేపీకి అండగా ఉంటారన్నది జగమెరిగిన సత్యం. సో అందుకే ఏపీ విషయంలో బీజేపీకి పెద్దగా బెంగ లేదు. ఇక ఇప్పటి వరకు కమలనాథులకు కొరుకుడు పడని రాష్ట్రాలు కేరళ, తమిళనాడు. అయితే ఈసారి మాత్రం ఆ రెండు రాష్ట్రాల్లో చెప్పుకోదగ్గ స్థానాల్లోనే విజయం సాధిస్తామని ధీమాగా చెబుతున్నారు ఆ పార్టీ నేతలు. సో బీజేపీ అనుకున్నట్టుగా దక్షిణాదిలో కూడా సత్తా చూపగలిగితే అమిత్ షా అప్పట్లో పెట్టిన టార్గెట్ నాలుగు వందల సీట్లు, యాభై శాతం ఓట్ షేర్ పెద్ద కష్టం కాదేమో.
విచిత్రం ఏంటంటే అప్పట్లో అమిత్ షా ఈ మాటలు అన్నప్పుడు అసలు సాధ్యమా అనుకున్న నేతలే తాజా పరిస్థితులను చూసిన తర్వాత సాధ్యమన్న మాట పక్కన పెట్టేసి ముచ్చటగా మోదీ మూడోసారి ప్రధానిగా అయిపోయినట్టేనని అనుకుంటున్నారు. చూద్దాం వారి అంచనాలు ఎంతవరకు ఫలిస్తాయో.